నెంబర్ వన్ ఏంటంటే Scriptural Test. ఏ విషయంలో అయితే దేవుడి చిత్తాన్ని తెలుసుకోవడానికి ఆశపడుతున్నారో అది దేవుడి చిత్తమా కాదా అని మీకు తెలియాలంటే మీరు పెట్టాల్సిన పరీక్ష ఏంటంటే ఆ విషయమై బైబిల్ ఏం చెప్తుంది. మీరు ఒక పలానా పని ఒకటి చేద్దాం అనుకుంటున్నారు, ఆ పని గురించి బైబిల్ ఏం చెప్తుంది, దాని గురించి బైబిల్ ఏమైనా మాట్లాడుతుందా, దాని గురించి దేవుడు చేయమని అంటున్నాడా చేయొద్దని అంటున్నాడా అన్నటువంటి పరీక్ష మీరు కనుక పెట్టినట్లయితే అది మీకు దాని ద్వారా దేవుడి యొక్క చిత్తం మీరు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దేవుడు తన వాక్యంలో ఆ పలానా పని గురించి కానీ పలానా విషయం గురించి ఏమి చెబుతున్నాడు అన్న పరీక్ష మనం పెట్టాలి. మొట్టమొదటి పరీక్ష. రెండవ తిమోతి మూడు పదహారులో ఇలా ఉంది, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఏమండి, All scripture is God breathed and is useful for teaching, rebuking, correcting and training in righteousness. చూడండి, దేవుడు మనకి బైబిల్ ఎందుకు ఇచ్చాడంటే మనకి టీచింగ్ కొరకు, రెండవది మనకి కరెక్షన్ కొరకు, తర్వాత మనం చూసినట్లయితే మూడవది మనల్ని రెబ్యూక్ చేయడం కొరకు, అలాగే మనల్ని రైట్ డెసిషన్ తీసుకోవడం కొరకు దేవుడు బైబిల్ని ఇచ్చాడు. కాబట్టి మనము ఒక విషయం గురించి మన బైబిల్ని చదువుతున్నప్పుడు దాని విషయం దేవుడు ఉపదేశాన్ని మనం తెలుసుకోవచ్చు. ఒకవేళ అది మంచిది కాకపోతే దేవుడు అది చేయొద్దు అనేటువంటి గద్దింపును మనము బైబిల్లోంచి పొందుకుంటాం. ఒకవేళ అది తప్పుడైతే దేవుడు వద్దు అని చెప్పేసి సరిదిద్దడం దేవుడు మనకి నేర్పిస్తాడు. ఒకవేళ అది మంచిదైతే దాన్ని చేయమని దేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు. ఇవన్నీ మనకి ఎట్లా తెలుస్తాయి అంటే బైబిల్ని చదవడం ద్వారా తెలుస్తాయి. కాబట్టి దేవుడి చిత్తాన్ని మనం ఎలా తెలుసుకోవాలంటే ఆ విషయమే మనం బైబిల్ పరీక్ష పెట్టాలి. దాని గురించి, ఆ పలానా డెసిషన్ గురించి, పలానా పని గురించి, పలానా ఆలోచన గురించి, నువ్వు చేద్దామన్న దాని గురించి బైబిల్ ఏం చెప్తుంది అన్న పరీక్ష పెట్టాలి.